నమస్తే friends, welcome back to Blossom channel. అరుణాచలంలోని ఈ చెట్టు ప్రత్యేకత చూపిస్తామనేసి అన్నాం కదండి, దాన్ని చూపిస్తాం చూడండి. అక్కడ మామూలుగా దీపాలు వెలిగించాము. ఈ చెట్టు దగ్గర బియ్యము ఆకులో బియ్యం పెట్టి దానిలో పిండి దీపాలు వెలిగించడానికి ఇక్కడికి వచ్చాము. అందరూ మా వాళ్ళు వెలిగిస్తున్నారు. ఇక్కడ ఉయ్యాలలు కనిపిస్తున్నాయి చూడండి. అవి పిల్లలు లేని వాళ్ళు ఈ విధంగా ఉయ్యాలలు కట్టి ఇక్కడ ఒక బల్లిని చూస్తారు అని అన్నారండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చిన్నదిగా కనిపిస్తుంది. దాన్ని చూడ్డానికి ఎంతసేపో పట్టిందండి. అసలు సప్త మాత్రికలు అని అంటారు ఈ వృక్షంలో. ఏడు ఉంటాయంటండి ఇవి. కానీ అందరూ కూడా దీన్ని చూస్తే మంచిది అని అంటారు. సప్త ఋషులు, సప్త సిద్ధులు ఈ విధంగా ఈ ఆకారంలో ఉంటారు అని అన్నారు. ఇక్కడ చూడండి ఉయ్యాలలు ఎన్ని ఉన్నాయో. వాటిని చూడ్డానికి ఎంతమంది వీడియోస్ ఫొటోసు తీస్తున్నారు చూడండి. అసలు అరుణాచల ప్రవేశానికి ఈశ్వరుని అనుగ్రహం ఉంటేనే మనము వెళ్తాం, లేదంటే శివానుగ్రహం లేనిదే మనము అరుణాచలంలో ప్రవేశం కూడా చేయలేమండి. చూడండి ఎన్ని ఉయ్యాలలు ఉన్నాయో. పిల్లలు లేని వాళ్ళు వచ్చి కడతారన్నారు. ఇక్కడ చూడండి బాగా కనిపిస్తుంది రెండు చెట్టులు కలయిక, బిల్వ చెట్టు, రావి చెట్టు. ఆకులు ఉన్నాయి చూడండి, రావి ఆకులు ఉన్నాయి. మళ్ళీ ప్రత్యేకత దీన్ని ఏమంటే ఇవి అసలు ఏ కొమ్మ కొమ్మ ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో కలిసిపోతాయంటండి ఈ బల్లులు. చూడండి ఎంతో దగ్గరగా తీస్తే కానీ ఇది కనిపించలేదు. అసలు ఏడు ఉంటాయంట, మనకి రెండో మూడోనే కనిపిస్తాయి. ఎంతసేపు చూస్తారు అవి కనిపించడానికి. ఇంకొకటి ఇక్కడ ఉంది అని అన్నారండి, ఎంత చూసినా అది కనిపించలేదు. ఈ రంగు కొంచెము బ్లాక్గా ఉంది, ఆ రంగులో అది కలిసిపోతుంది. ఇంకొక కొమ్మ పైన ఉంది, దాన్ని చూపిస్తానండి. అంటే కొమ్మ ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో అది కలిసిపోతుంది. వాటిని చూస్తే మంచిది అని అందరూ వీడియోలు ఫొటోసు తీసుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, పైన ఉంది చూడండి, ఆ కొమ్మ కట్ చేసినారే అక్కడ ఉంది చూడండి, ఆ కలర్లోనే ఉంది. ఈ విధంగా ఉంది కాబట్టి అసలు బాగా కనిపించలేదు.
ఇక్కడ ఉంది చూడండి, ఇప్పుడు బాగా కనిపిస్తుంది.